దేవునికి మహిమ కలుగునగాక. ఈ దినం దేవుని వాక్యం, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. మనం చూసినట్లయితే గనక దేవుడంట హెచ్చించేదానికి తగిన సమయమందు దేవుడు హెచ్చిస్తాడంట. ఆ హెచ్చించేంతవరకు, ఆ బ్లెస్ చేసేంతవరకు మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే, దేవుని యొక్క బలిష్టమైన చేతుల క్రింద మనము దీన మనస్కులై దీన మనస్సు కలిగి ఉండాలనేసి దేవుడు కోరుకుంటున్నాడు. మనం చూసినట్లయితే గనక యోసేపుకు దేవుడు కలనిచ్చాడు. ఆ కల యొక్క అర్థం ఏమనంటే, యోసేపు నేను ఆ యొక్క ఒక గొప్ప అధికారిగా చేస్తాను, అతని తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అతనికి సాగిలపడేటట్లు చేస్తాను అని ఆ కల యొక్క భావం. అయితే దానిని బట్టి యోసేపు హెచ్చిపోలేదు. దేవుడు నన్ను ఇలా చేస్తాన్నాడు, మీరంతా నాకు దాసులు అవుతారు, మీరంతా నాకు సాగిల పడతారని చెప్పేసి ఆ యొక్క యోసేపు తన అన్న అన్నలను చూసినప్పుడు కానీ, తన తల్లిదండ్రులు చూసినప్పుడు కానీ అలా హెచ్చిపోలేదండి. అయితే ఆ కల నెరవేరేంత వరకు కూడా యోసేపు ఎలా ఉన్నాడంటే దీన మనస్కుడై ఉన్నాడు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ యోసేపును గుంటలో వేసినప్పుడు కావచ్చు, అతనిని ఆ యొక్క ఇష్మాయేలీయులు కమ్మివేసినప్పటికీ అమ్మివేసే సమయంలో కావచ్చు, యోసేపు వేరే ఏమీ మాట్లాడకుండా అతడు దీన మనస్కుడై ఉన్నాడు అని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి అతడు అలాగా దీన మనస్కుడుగా ఉన్నాడు కాబట్టి దేవుని చిత్తం ఇలా జరగాలంటే జరగని అనేసి దేవునికి తన జీవితాన్ని అప్పగించుకుని ప్రభువా నీ చిత్తమే నెరవేరాలా అనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. కాబట్టి అంత మాత్రమే కాకుండా అతడు ఐగుప్తుకు అమ్మివేయబడిన తర్వాత కూడా అతడు దీన మనస్కుడై తన్ను తాను తగ్గించుకొని దీన మనస్సుతో దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. కాబట్టి నిశ్చయముగా దేవుని యొక్క సమయం రానే వచ్చింది. వచ్చినప్పుడు యోసేపుని దేవుడు హెచ్చించాడు. కాబట్టి మన సమయం వచ్చేంత వరకు, మనకు దేవుడు సమయం ఇచ్చేంత వరకు నువ్వు దీన మనస్సు కలిగి ఉండు. నిశ్చయముగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆయన బలిష్టమైన చేతుల క్రింద నువ్వు ఉన్నంత కాలము నీకే భయము ఉండదు. ఆయన బలిష్టమైన చేతుల క్రింద నువ్వు అణిగి ఉన్నంత కాలము నీకు ఏ కీడు రాదు. ఎప్పుడైతే దేవుని యొక్క బలిష్టమైన చేతిని తృణీకరిస్తావో, ఇంకెంతకాలం నేను ఇలాగుండేది, ఇంకెంతకాలం నేను ఇలాగ అణిగి మణిగి ఉండేది అని నువ్వు అనుకుంటే గనక అది నీ యొక్క ఇబ్బందికి, నాశనానికి తొలిమెట్టు అవుతుంది.
కాబట్టి గమనించండి, నిశ్చయముగా దేవుని యొక్క బలిష్టమైన చేతి క్రింద అణిగి ఉండు, దేవుని నిశ్చయముగా దీవిస్తాడు. మాట ఇచ్చిన దేవుడు తప్పిపోడు. నిశ్చయముగా నీతో వాగ్దానం చేసిన వాడు మరచిపోడు. ఆ మాటలన్నిటినీ నెరవేరుస్తాడు. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దయతో నా ప్రభువా, ఈ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.